మిత్రులారా, అనురాగ దేవతలారా, అదే మన ధర్మరాజు సుబ్రహ్మణ్యం గారిలాగా అప్పుడప్పుడు ఆ వ్యాఖ్యలు గుర్తు చేసుకోవడం మనకి సరదాగా ఉంటుంది. గత వారం నుంచి గమనించి ఉంటారు, మనము లేవనెత్తిన అంశాల గురించే మిగతా వాళ్ళు కూడా మాట్లాడటం. కొంతమంది లాగా నేను చేయను, చేయలేను కాదు, చేయను. మనలాగా చేయాలి అంటే కొంతమందికి కుదరదు. జనం మధ్యన జనం కోసం కాకపోయినా జనంలో మాట్లాడటం అనేది చాలామందికి చేత కాదు, ఆ నాక్ తెలియదు. మనము ఆసువుగా ఏ టేకులు అవసరం లేదు. చాలామంది మనతో మాట్లాడుతూ ఉంటారు, ఇప్పుడు కూడా వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. చెప్పాలనుకున్నది కాస్త తడబాటుకు లోనైనా చెప్పి తీరతాము, అందులో సందేహమే లేదు. ఇందులో క్వాలిటీ లేకపోవడం పెద్ద సమస్యే ఉండదు. చెప్పాలనుకున్నది చెప్తాము అంతే. మనము లేవనెత్తిన అంశాల మీద చాలామంది వాళ్ళకున్న వ్యూవర్షిప్ ఆధారంగా భారీగా ఆదరణ సొంతం చేసుకున్న విషయం మన వీడియోలు చూస్తున్న వాళ్ళందరికీ తెలుసు. ఎందుకంటే అల్గారిథం అంటారు. మనము ఏవైతే వీడియోలు చూస్తామో అవి చూస్తున్న వారికి వేరే వాళ్ళు ఏ వీడియోలు చూస్తున్నారో సజెషన్ లిస్టులోకి వస్తూ ఉంటాయి. కాబట్టి నేను ఏమి చూస్తున్నది మన వ్యూస్ని, మన వీడియోలను చూసిన వాళ్ళకి వేరే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. అల్గారిథం అలా తయారు చేసింది అంటే ఆటోమేటిక్ మిషన్ అనుకోండి, డేటా అనుకోండి, ఆ డేటా అంతా తయారు చేసి అలా ఇస్తారనమాట. ఇప్పుడు మనం లేవనెత్తిన అంశాలలో ముందుగా ఏమిటి, చంద్రబాబు నాయుడు గారు తమ పార్టీ కార్యకర్తలకి ఇచ్చినటువంటి పిలుపు కానీ, దానికి ముందు కొన్ని అంశాలు కానీ మిగతా వాళ్ళు చక్కగా లేవనెత్తారు. మంచి విషయాలు, ఎందుకంటే అందరికీ చేరడం ముఖ్యం. నేనే చేరాలన్నది నా అభిమతం ఏమీ కాదు. ఇది ఒక సందర్భోచితమైన కామెంట్ అనే నేను అనుకుంటున్నాను. కాకపోతే కాకపోవచ్చు. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల గురించి కూడా మన వ్యాఖ్యానాన్ని అనుసరించే మిగతా వాళ్ళు వాళ్ళ శైలిలో వాళ్ళకు అనువైన రీతిలో దద్దళ్ళాడిచ్చేస్తారు, సందేహమే లేదు అందులో. ఎందుకంటే ఫ్యాక్ట్ ఫ్యాక్ట్ అంటే నిజం నిజమే. నేను చెప్తేనే నిజం, ఇంకొకటి చెప్తే అబద్ధం కాదు కదా. అలా సాయంత్రానికి మీరు చూసేటువంటి రకరకాల ఛానల్స్లో ఇప్పుడు మీడియాలో పనిచేస్తూ నిరంతరం దాదాపు రోజులో ఒక 10 గంటలు లేదంటే 12 గంటలు వాటిలోనే పనిచేస్తున్న మాకే నెక్స్ట్ ఏంటి, ఏముంది, ఇంట్రెస్టింగ్ ఐటమ్ అనుకునే ఉత్కంఠ, ఉత్సుకత ఉన్నప్పుడు రెగ్యులర్ వ్యూయర్స్కి ఇంకెంత ఉత్సుకత, ఉత్కంఠ, ఆసక్తి, క్యూరియాసిటీ ఉంటాయి. నేను అర్థం చేసుకోగలను. అర్ధరాత్రి దాకా కూడా మేల్కొని చూస్తూ ఉంటారు, వీడేం వీడియో పెట్టాడు, వాడేం వీడియో పెట్టాడు అని చూస్తారు. నాకు తెలుసు, కామెంట్స్ పెట్టేవాళ్ళు కూడా అర్ధరాత్రి 1 గంటకి లేచి, ఇది అంతా సోషల్ మీడియా ప్రభావం కదా.
ఎంత కాదనుకున్నా సోషల్ మీడియాలో ఉంటూ వాట్సాప్ స్టేటస్లు చూస్తుంటారు, ఫేస్బుక్ వీడియోలు చూస్తుంటారు, రీల్స్ చూస్తుంటారు, అన్నీ చేస్తారు. దాంతో మనకి సంబంధం లేదు, కానీ మనం చెప్పేదైతే అదనమాట. సో మన వీడియోలు ఎవరెవరు చూస్తుంటారో మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది. ఎప్పుడో ఒక ఏడాది క్రితం అనుకుంటా ఒక వ్యక్తి కామెంట్ చేసి, మీరు అది చూశారు కదా అని. ఎస్ చూస్తాను, కానీ అది కాపీ కొట్టాను అనడానికి నీకు అర్హత ఎక్కడుంది అసలు? నీకు తెలుసా మా కంటెంట్ ఎలా ఉంటుందని? ఇప్పుడు చెప్తున్నాను కదా, నేను ఎవడి ఏ వీడియోలో చూడట్లా. వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ రంగాల్లో నిష్ణాతులు, పండితులు, దిగ్గజలు అందరూ. అయినా కూడా ఏంటంటే మనకున్న బిజీలో మళ్ళీ వాళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళు ఏం చేస్తున్నారు చూడాల్సిన అవసరం ఏముంది? మన కంటి ముందు జరుగుతున్న విషయాలు, వార్తలు, సమాచారాన్ని క్రోడీకరించో, విశ్లేషీకరించో, విశదీకరించో మాట్లాడుకోవటానికి మరి ఒకరి సాయం అవసరం లేదు అనేది నా ఫీలింగ్. బై.